ప్రముఖ పాస్టర్ అయిన ప్రవీణ్ పగడాల మరణానికి అలాగే దివంగత మాజీ మంత్రి అయినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్యకి సంబంధం ఉంది అంటూ కొంతమంది నెటిజన్లు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక వార్తను సర్క్యులేట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రవీణ్ పగడాల మరణానికి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకి సంబంధం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రవీణ్ పగడాల మరణానికి వైఎస్ వివేకానందరెడ్డి హత్యకి సంబంధం ఉంది అన్నట్లుగా కొంతమంది నెటిజన్లు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక వార్తని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఆ సంబంధం?
దానికి కారణం ఏంటి అనే దాని మీద మన మూలాల్లోకి వెళ్తే కనుక ఈ రెండు కేసులకి సంబంధించి ఎందుకు లింకప్ చేస్తున్నారు ఈ రెండు కేసులు నేనంటే, ప్రవీణ్ పాస్టరు చనిపోయిన తర్వాత అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలారెడ్డి గారు కనిపించారు.
అవును.
విమలారెడ్డి గారు కనిపిస్తూ ఆవిడ అక్కడి నుంచి మాట్లాడారు మీడియాతోటి. ఏం మాట్లాడారు? ఇదంతా కూడా దేవుడి ప్రణాళిక, దీన్ని ఎవరు ప్రశ్నించడానికి కూడా లేదు, ఈ మరణాన్ని ఆ హక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అంటూ చివరిలో ముక్తాయించారు. ప్రభుత్వమే దీంట్లో నిజానిజాలు బయటపెట్టాలి అని ముక్తాయించారు. ఆ మాటలు ఆ వ్యాఖ్యలు అన్న తర్వాత ఆవిడేదో మళ్ళీ బైబిల్కి సంబంధించినటువంటి సూక్తులు, తర్వాత ఆ బైబిల్కి సంబంధించినటువంటి బైబిల్లో చెప్పినటువంటి అంశాలను కూడా ఆవిడ వ్యక్తపరిచారు. ఏంటంటే ఎవరైతే ఇలాంటి దురాఘాతానికి పాల్పడతారో వాళ్ళకి దేవుడే చూసుకుంటాడు, దేవుడే శిక్ష వేస్తాడు అనే యాంగిల్లో మాట్లాడారు. ఆ బైబిల్కి సంబంధించి
అంటే ఆవిడే ఒకవైపు దేవుడి ప్రణాళిక అని చెబుతున్నారు, మళ్ళీ ఇది చేసిన వాళ్ళకి శిక్ష పడాలంటున్నారు.
అదే ఆవిడ చేసిన కామెంట్ మీదనే తొలి రోజుల్లోనే రకరకాలుగా విమర్శలు వచ్చాయి, రకరకాలుగా అభిప్రాయపడ్డారు కూడా. దేవుడి బిడ్డ ప్రవీణ్, దేవుడి బిడ్డకి హాని చేయాలనుకున్నటువంటి పరిస్థితి వచ్చింది, అది దేవుడికి కూడా ఏదో కళ్ళు పొడిచినట్టు ఫీలింగ్ వస్తుంది అన్నట్టుగా ఏదో మాట్లాడారు ఆవిడ. సరే, ఆవిడ మాట్లాడిన మిగతా విషయాలు పక్కన పెడితే ఆవిడ దేవుడి ప్రణాళిక, దీని మీద మాట్లాడటానికి కూడా హక్కు లేదని చెప్పి మాట్లాడుతూ ప్రభుత్వం దీన్ని తేల్చాలని చెప్పి చెప్పారు. ఈ మాటలు అన్న తర్వాత వెంటనే ఆవిడ గురించి కొంతమంది ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఏంటంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది కదా, బ్రదరే కదా, సొంత బ్రదరే కదా, మరి ఇంతకాలం పాటు ఆ మర్డర్ మీద రకరకాల అనుమానాలు ఆరోపణలు వస్తున్నాయి కదా, మరి దాని మీద ప్రభుత్వాన్ని మీరు ఎందుకు అడగట్లేదు, తేల్చండి అని చెప్పేసి ఇదేమో ప్రవీణ్ మర్డర్కి సంబంధించి ప్రభుత్వం తేల్చాలి, దేవుడి స్క్రిప్ట్, దేవుడి ప్రణాళిక అంటున్నారు. మరి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు తేలకపోతే మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు, మీరు ఎందుకు అడగట్లేదు? ఒకవైపు ఏమో సునీతారెడ్డి గారేమో సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ప్రయత్నం చేస్తున్నారు. ప్లస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి దోషులను వెంటేసుకొని తన అన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారని చెప్పి ఆవిడేమో మీడియాకు వచ్చి చెప్తున్నారు, ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు. మరి ఆ కేసు గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు, ఈ కేసు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రవీణ్ పాస్టరు ప్రమాదం జరిగిందా లేదంటే అది మర్డర్ జరిగిందా లేదంటే ఇంకోటా ఇంకోటా అని తేలాల్సి ఉంది. ఇది అసలు మర్డర్ అని చెప్పి తేలింది కదా, మర్డర్ అనేది అందరూ ఒప్పుకుంటారు కదా వివేకానంద రెడ్డిది, ఎవరు చేశారనేది డౌట్, కానీ మర్డర్ జరిగింది అనేది ఒప్పుకుంటున్నారుగా. గుండెపోటు అయితే కాదు, గొడ్డల పోటు అనేది కన్ఫామ్గా తేల్చేశారుగా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారుగా గొడ్డలు తీసుకుని ఎక్కడెక్కడ పొడిచారు ఏంటి అనేది ప్రెస్ మీట్లో. కాబట్టి అది గుండెపోటు కాదు, గొడ్డల పోటు అని తెలిసింది. మరి ఆ గొడ్డల పోటు పొడిచిన వాళ్ళు ఎవరని మీరు ఎందుకు అడగట్లేదు? ప్రవీణ్ కేసుకు సంబంధించి ప్రవీణ్ రోడ్డు ప్రమాదం లేకపోతే ఏంటనేది అనుమానాస్పద స్థితిలో ఉన్నప్పుడు మీరేమో మాట్లాడుతున్నారు బయటకు వచ్చి, సొంత సోదరుడికి సంబంధించి గొడ్డల పోటు అని చెప్పి తేలింది, మర్డర్ చేశారని తెలిసింది, పొలిటికల్ మర్డర్ అని చెప్పి కుమార్తె షర్మిల గారు చెప్తున్నారు.
మీ సొంత సోదరుడైన
మరి ఇంత జరుగుతున్నప్పుడు దాని గురించి మీరు ఎందుకు ప్రశ్న చేయట్లేదు అని చెప్పి సోషల్ మీడియాలో ఇప్పుడు విమలారెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు చాలామంది. ఈ రెండు కేసులకి లింకప్ పెడుతున్నారు.
ఓకే.
ఈ రెండు కేసులు లింకప్ పెడుతూ పొలిటికల్గా విమలారెడ్డి గారు ఉన్నారు. పొలిటికల్ యాంగిల్లో కూడా ఇప్పుడు ఆమెను ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే పొలిటికల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని చెప్పి 2024 ఎన్నికల్లో పాస్టర్ అందరితోటి ఆవిడ మీటింగులు పెట్టి ప్రచారం చేశారు పొలిటికల్గా. అదే పొలిటికల్ వేదిక మీద కుమార్తెలు షర్మిల కానీ లేదంటే డాక్టర్ సునీతారెడ్డి కానీ వీళ్ళేమో తన అన్న ఈ కొంతమంది దోషులను వేసుకొని ఈ హత్యలో పాల్గొన్నటువంటి దోషులను వేసుకొని తిరుగుతున్నారని చెప్పి వాళ్ళు ఆరోపించారు. మరి ఏంటి ఈ విధమైనటువంటిది రాజకీయం ఏంటి అసలు? ఇప్పుడు ప్రవీణ్ కూడా రాజకీయం చేయదలుచుకున్నారా? ఇప్పుడు ప్రవీణ్ దీని కేసును కూడా, ప్రవీణ్ ఎపిసోడ్ని కూడా దీన్ని రాజకీయం చేయదలుచుకున్నారా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఆవిడ్ని సోషల్ మీడియా వేదికగా అనేక మంది ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఓకే.
ఎందుకనంటే మనం వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు తీసుకుంటే 2019 ఎన్నికల ముందు జరిగింది. ఆ మర్డర్ జరగంగానే దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేసేసారు. నారా రక్త చరిత్ర అని చెప్పి బుక్ చేశారు, నారాసుర రక్త చరిత్రను బుక్ చేశారు.
నారాసుర రక్త చరిత్ర.
ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వరకు పుస్తకాలు పంచిపెట్టారు. చాలా విజయవంతంగా పక్కకు తోసేశారు. ఆ మర్డర్ అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, అది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగింది అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేశారు. ప్రొజెక్ట్ చేసి సింపతి గెయిన్ అయిపోయారు. 2019 ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి అదొక పెద్ద ఒక ఇన్సిడెంట్గా మారింది. సానుభూతి క్రియేట్ చేసి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి పనిచేసింది అనేది పొలిటికల్ సర్కిల్స్లో బాగా నలిగినటువంటి అంశం.
ప్రజెంటు ఇదే యాంగిల్లో మళ్ళీ ప్రవీణ్ సంబంధించినటువంటి ఎపిసోడ్ని కూడా, pastor praveen సంబంధించిన ఎపిసోడ్ని కూడా పొలిటికల్ యాంగిల్లో తీసుకెళ్లే ప్రయత్నం విమలారెడ్డి గారు చేయదలుచుకొని అలాంటి వ్యాఖ్యలు చేశారా అనేటువంటి అనుమానం, అలాంటి ప్రశ్నలు ఇప్పుడు ఆవిడకి ఎదురవుతున్నాయి.
ఓకే
ఎందుకంటే ఆవిడ దాదాపు 2 సార్లు మాట్లాడారు అంత్యక్రియలప్పుడు, ఆ తర్వాత కూడా మాట్లాడారు, ఆ తర్వాత త్రిత్వం అనేటువంటి బుక్ సంబంధించి కూడా మాట్లాడారు. ఈ త్రిత్వం అనేటువంటి బుక్ రాసేటువంటి సమయంలో తన్ని కలిశాను, వాళ్ళ ఫ్యామిలీ మానవీయ కోణం కలిగినటువంటి ఫ్యామిలీ, అలాంటి ఫ్యామిలీకి ఇలాంటి జరగడం బాధాకరం, ఇవన్నీ మాట్లాడారు. ఓకే, అంతవరకు నో ఇష్యూ. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీతో తనకు అనుబంధం ఉంది, చాలా బలమైనటువంటి బంధం ఉంది అని చెప్పి ఆవిడ చెబుతూనే ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆవిడ ఉండేది తెలంగాణలో, ప్రవీణ్ ఉండేది తెలంగాణలో, హైదరాబాద్లో. ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో అక్కడ మొత్తం ఇతను చనిపోయింది ఏపీలో. ఏపీలో యాజిటేషన్స్ జరుగుతున్నాయి, తెలంగాణలో ఏం లేవు. తెలంగాణలో కూడా క్రైస్తవ సమాజం ఉందిగా, తెలంగాణలో ఏం లేదు దీనికి సంబంధించి.
అవును,
మరి ఈవిడ ఎందుకు అక్కడ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇది ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఏ విధంగా అయితే అప్పుడు విజయవంతంగా ప్రభుత్వం మీద ఆ రోజున్న ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఎలా నెట్టారో ఈ ఎపిసోడ్ను కూడా తెలుగుదేశం వైపు తిప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ విమలారెడ్డి గారిని ప్రయోగిస్తున్నారు కొంతమంది అనేటువంటిది ఒక అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా బాగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టు దాన్ని బలం చేకూరేలాగా ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు షర్మిల గారు ఏమంటున్నారు, అది హత్య అని చెప్తున్నారు. ట్వీట్ చేశారు కదా, అది హత్య అని చెప్తున్నారు. విచిత్రమైన పరిణామం ఏంటంటే ఈ మొత్తం ఎపిసోడ్లో మీకు ఎక్కడా కూడా మనకు జగన్మోహన్ రెడ్డి గారు కనిపించలే. జనరల్గా ఫోన్లో అయినా లేదంటే ప్రస్తావిస్తారు కదా, కనీసం ఫోన్లో కూడా ప్రస్తావించిన దాఖలాలు కనిపించట్లా ఎక్కడా కూడా. ఇది ప్రవీణ్ ఎపిసోడ్లో జనరల్గా ఈ క్రిస్టియన్ సమాజం మొత్తం ఒక చాటుకు వచ్చినప్పుడు జనరల్గా క్రిస్టియన్ లీడర్గా లేదంటే క్రిస్టియన్ ప్రతినిధిగా ఏదో భావిస్తూ ఉంటారు కొంతమంది ఆయన్ని. బట్ అలాంటప్పుడు ఆయన అసలు కనిపించలేదుగా. అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. విమలారెడ్డి గారిని పంపించింది ఆయనేనా? ఆయన వెనకుండి విమలారెడ్డి గారిని పంపించి గతంలో ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి సమాజంలో తప్పుదోవ పట్టించేలా స్ప్రెడ్ చేశారో సమాచారాన్ని అదే తరహా చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఈ లోపల హైకోర్టు నిన్న కూడా స్పందించింది. ఇప్పుడు వరకు 19 నెలలు అయింది, మరి దాన్ని ఏం చేశారు అని చెప్పి సిబిఐని ప్రశ్నించింది. సిబిఐని ప్రశ్నించి అసలు ఎన్ని రోజులు పట్టింది మీకు ఈ కేసు తీయటానికి అని. ఇప్పటివరకు ఆ కేసు ఎప్పుడు చేస్తామని, ఎప్పుడు కంప్లీట్ అయింది సిబిఐ చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో విమలారెడ్డి గారి చుట్టూ ఇది తిరుగుతోంది ప్రవీణ్ ఎపిసోడ్ కూడా. మరి దీన్ని ఎటువైపు తిప్పుతారు ఇప్పుడు? ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులను బట్టి చూస్తే కనుక రాజకీయపరమైనటువంటి బ్యాక్ ఎండ్ ఏదో నడుస్తున్నట్టు అర్థమవుతుంది.
సో దీన్ని ఎటువైపు తిప్పుతారు అనేది ఇప్పుడు విమలారెడ్డి గారి మూమెంట్స్, విమలారెడ్డి గారి వ్యాఖ్యలను బట్టి కొంత ప్రత్యర్థి పార్టీలు అలర్ట్ అయ్యాయి. సో కాబట్టి దీన్ని మనం ఈ రెండు కేసులకి రిలేషన్ ఎందుకు వచ్చింది అని అంటే విమలారెడ్డి గారు అక్కడ
ఓకే.
కనిపించడం తప్పు కాదని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వమే చూడాలి అనేటువంటి యాంగిల్లో ఈవిడ చెప్పడం అనుమానాస్పదంగా ఉంది అనే విషయాన్ని చెప్పారు ఆవిడ. సో దాంతో ఎందుకు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు అనేది ఒకటి వస్తుంది. ఈ రెండు కేసులకి కంపారిజన్ కూడా వస్తుంది. మరి దీన్ని డిమాండ్ చేసినప్పుడు ఆ కేసుని కూడా డిమాండ్ చేయాలి కదా మీరు, అది కూడా ఫైనల్ చేసేటట్టు అని చెప్పి వస్తుంది.
Okay. Okay sir, thank you so much.
Thank you.